Hi friends, welcome to the LAW TELLER YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీకు ప్రామిసరీ నోట్. ప్రామిసరీ నోట్ గురించి పూర్తిగా క్షుణ్ణంగా చెప్తాను. ప్రామిసరీ నోటు ఎలా వేయాలి, ప్రామిసరీ నోట్ అసలు ప్రొసీజర్ ఏంటి, ప్రామిసరీ నోటు కేసు కోర్టులో ఎలా ఫైల్ చేయాలి అనేది క్షుణ్ణంగా చెప్తాను. ఫస్ట్ ప్రామిసరీ నోట్ అనేది మనం అప్పు ఇచ్చిన వ్యక్తి అప్పు తీసుకున్న వ్యక్తి దగ్గర నుండి షూరిటీగా ప్రామిసరీ నోట్ అనేది తీసుకుంటారు. ప్రామిసరీ నోట్ అంటే ప్రామిస్ టు రీపే. తీసుకున్న వ్యక్తి ప్రామిసరీ నోట్ ద్వారా ప్రామిస్ చేస్తారు, డబ్బులు మీకు తిరిగి వడ్డీతో సహా ఇచ్చేస్తానని. దాన్నే ప్రామిసరీ నోట్ అంటారు. ప్రామిసరీ నోటు చాలామంది డబ్బులు ఇచ్చిన వారు ఎంటీ నోట్ల మీద సంతకాలు పెట్టి డబ్బులు ఇస్తారు. అలాగే ఇచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వట్లేదని కోర్టులని, లాయర్లని ఆశ్రయిస్తారు. వాస్తవంగా 2 రూపాయల వడ్డీకి మాత్రమే కోర్టు వారు యాక్సెప్ట్ చేస్తారు. ప్రామిసరీ నోటు అసలు డబ్బులు ప్రామిసరీ నోటు కోర్టులో వేయాలంటే ఏం చేయాలి? ప్రామిసరీ నోటును ముందు కోర్టులో ఫైల్ చేయాలంటే ప్రామిసరీ నోటును పూర్తిగా ఫిలప్ చేసి దాని మీద ప్రామిసరీ నోటుకి రైట్ సైడ్లో రెవెన్యూ స్టాంప్ ఉంటుంది, అతికిచ్చి ఎర్రగా. దాని మీద డబ్బులు తీసుకున్న వ్యక్తితో ఈ చివరి నుండి ఆ చివరికి సంతకం పెట్టించుకోవటం, వేలిముద్ర వేయించుకోవటం చేయాలి. దానికి నోటు ప్రామిసరీ నోటుకి స్క్రైబ్ ఉంటారు, నోటు రాసిన వ్యక్తి స్క్రైబ్ ఉంటాడు. అలాగే ఇద్దరు సాక్షులు ఉంటారు. పూర్తిగా నోటు ఫిలప్ చేసి ఏ ఏరియాలో తీసుకున్నారో నోటు, అంటే డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నారో, ఏ ఊర్లో తీసుకున్నారో ఆ ఊరు కోర్టు పరిధిలో ప్రామిసరీ నోటు దావా వేయాల్సి ఉంటుంది. అంటే డబ్బులు ఇచ్చిన వ్యక్తి యొక్క ఊరు పరిధిలో ఉన్నటువంటి కోర్టులో కానీ, లేదంటే డబ్బులు తీసుకున్న వ్యక్తి యొక్క ఊరు కోర్టు పరిధిలో కానీ లేదంటే డబ్బులు ట్రాన్సాక్షన్ ఎక్కడ జరిగిందో, వీళ్ళిద్దరికి అసలు డబ్బులు ఎక్కడ ఇచ్చిపుచ్చుకున్నారో ప్లెయింటిఫ్ డిఫెండెంట్ ఆ ఊరు కోర్టు పరిధిలో ఈ 3 చోట్ల కోర్టులో దావాని వేసుకోవాలి. 15-20 లక్షలు దాటితే సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో PRONOTE దావా అనేది ఫైల్ చేసుకోవాలి. 20 లక్షల లోపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో ప్రామిసరీ నోట్ కేసు ఫైల్ చేసుకోవాలి. ఈ ప్రామిసరీ నోట్ కేసు ఫైల్ చేసుకునే ముందు కొన్ని వ్యవహారాలు ఉంటాయి. ఆ వ్యవహారాలు లాయర్ ద్వారా చేయించుకోవాలి. మీరు ఆ ప్రామిసరీ నోటు తీసుకుని లాయర్ గారిని కలిసి ఆ ప్రామిసరీ నోట్ని లాయర్ గారికి ఇచ్చి, మీరు డబ్బులు ఎవరికి ఇచ్చారో అతనికి నా డబ్బులు తిరిగి ఇవ్వమని చెప్పి లీగల్ నోటీసు డిఫెండెంట్కి పంపించాలి. ఆ లీగల్ నోటీస్ పంపించిన తర్వాత ఇది ఎప్పుడు నోటు కాలపరిమితి ఎంత? నోటు కాలపరిమితి వచ్చి 3 సంవత్సరాలే. మీరు డబ్బులు ఇచ్చిన కాడి నుండి కరెక్ట్గా 3 సంవత్సరాల లోపు కోర్టులో ప్రామిసరీ నోటు దావా ఫైల్ చేసుకోవాలి. మీరు నోటు డేట్ వేసిన కాడి నుండి మీరు డబ్బులు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుండి 3 సంవత్సరాల లోపు మాత్రమే కోర్టులో నోటు దావా ఫైల్ చేసుకోవాలి. ఆ నోటు దావా ఫైల్ చేసుకోవాలంటే ప్రొసీజర్ ఏంటంటే, ఫస్ట్ డబ్బులు తీసుకున్న వ్యక్తికి లాయర్ గారి ద్వారా నా డబ్బులు తిరిగి ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్లెయింటిఫ్ లాయర్ గారి ద్వారా రిజిస్టర్ లీగల్ నోటీస్ పంపిస్తారు. రిజిస్టర్ పోస్ట్తో రిజిస్టర్ లీగల్ నోటీస్ రిజిస్టర్ పోస్ట్తో రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తారు. ఎందుకని రిజిస్టర్ పోస్టు మామూలు పోస్టులోను మామూలు వాటిలోను ఎందుకు పంపించకూడదు? రిజిస్టర్ పోస్టులోను ఎందుకు పంపించాలంటే, రిజిస్టర్ పోస్టులో ఎవరికి నోటీసులు పంపించినా ఎవరికి ఏ పంపించినా దానికి ఎక్నాలజ్మెంట్ ఉంటుంది. ఫలానా వారికి మనం రిజిస్టర్ పోస్టులో నోటీస్ పంపించామని పోస్ట్ ఆఫీస్ వారు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు, ఫలానా రోజున ఆయనకు నోటీస్ పంపించినట్టు. మళ్ళీ రెండోది, మనం ఎవరికైతే నోటీస్ పంపించామో ఆ వ్యక్తి నోటీస్ తీసుకుంటే ఎక్నాలజ్మెంట్ రిటర్న్ వస్తుంది. లేదంటే ఆ వ్యక్తి నోటీస్ తీసుకోకుండా అతను ఇంట్లో లేడనో లేదంటే రిటర్న్ చేసినానో ఆ నోటీస్తో పాటు నోటీస్ ఏం చేస్తుందంటే రిటర్న్ వచ్చేస్తుంది. ఒకసారి నోటీస్ పంపిస్తే చాలు, ఒక 2, 3, 4, 5 సార్లు పంపించాల్సిన అవసరం లేదు. ఒకసారి నోటీస్ పంపించి, ఎందుకంటే మీరు కాలయాపన చేసుకుంటూ కూర్చుంటే నోటు 3 సంవత్సరాలు దాటిపోతే నోటు వ్యాలిడ్ చెల్లదేక, కోర్టులో వేసుకోవడానికి పనికిరాదు. నోటు డేట్ వేసి ఉండి, నోటు మీద డేట్ వేసి ఉండి పూర్తిగా ఫిలప్ చేసి ఉండి 3 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు కోర్టులో వేయటానికి పని చేయదు. అంచేత ఏంటంటే ఇంకా నెల 2 నెలలు ఈ నోటుకి టైం ఉంది అనుకున్నాక లాయర్ గారిని కలిసి ఈ నోటీసులు ఇవ్వటం ఇవన్నీ చేసుకోవాలి. ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత మీరు ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన్ని తీసుకున్నా తీసుకోకపోయినా 15 రోజులు చూసి మీరు లాయర్ గారి ద్వారా నోటికి లక్షకింత అని కోర్టు ఫీజు ఉంటుంది. ఆ కోర్టు ఫీజు, లాయర్ గారి ఫీజు, అలాగే టైప్ ఖర్చులు, మొత్తం అంత ఖర్చులు ఉంటాయి. అవన్నీ లాయర్ గారి ఫీజు అడుగుతారు. ఆ ఫీజు అంతా లాయర్ గారికి చెల్లించి ప్రామిసరీ నోటు దావా అనేది కోర్టులో ఫైల్ చేయాలి. ప్రామిసరీ నోటు అనేది కోర్టులో civil procedure code order 26 rule 2 ప్రకారం కన్సర్న్ మేజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేస్తారు. ఆర్డర్ 26 రూల్ 2 ప్రకారం ప్రామిసరీ నోటు మ్యాటరు కోర్టులో ఫైల్ చేస్తారు. సిపిసి ఇది పూర్తిగా సివిల్ కేసు ఫ్రెండ్స్, క్రిమినల్ కాదు, సివిల్ కేసు ఫైల్ చేస్తారు. ఫైల్ చేసేటప్పుడు కోర్టులో ఫైల్ చేయాలంటే ఏమేం కావాలంటే ప్రామిసరీ నోటు పూర్తిగా ఫిలప్ చేసి ఉండాలి, సాక్షులతో సంతకాలతో సహా ఫుల్గా ఉండాలి, నీట్గా కంప్లీట్ చేసుకోవాలి ప్రామిసరీ నోటు. దాంట్లో ప్రామిసరీ నోట్లు ఎప్పుడు డబ్బులు తీసుకున్న వ్యక్తిది రెవెన్యూ స్టాంప్ మీద సంతకము, ఇద్దరు సాక్షులు, సాక్షులకు పైన లెఫ్ట్ సైడ్లో దస్తూరి సంతకం ఉంటుంది, నోటు ఎవరైతే రాశారో అతను. అది ఆ నోట్లో పలానా నిమిత్తం నేను డబ్బులు ఎందుకు తీసుకున్నాను అంటే పలానా నిమిత్తం, కుటుంబ ఖర్చుల నిమిత్తము, కొత్తగా ఇల్లు కట్టుకోవడానికో లేదు ఏదో అవసరాల నిమిత్తం తీసుకున్నారని కాదు నోట్లో రాసి ఉంటుంది. వడ్డీ కూడా ఎంత అనేది కూడా నోట్లో రాసి ఉంటుంది. 2 రూపాయలు మించి నోటు మీద వడ్డీ రేటు ఎక్కువ వేయకూడదు. 2 రూపాయలు మించి 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు వేస్తే చెల్లదు. మ్యాక్సిమం 2 రూపాయలే వేస్తారు అందరూ, 2 రూపాయలే వేసుకోవాలి. 3 రూపాయల వరకు ఉంది, 2 రూపాయలే వేసుకుంటారు. వేసుకుని ప్రామిసరీ నోటు కోర్టులో ఫైల్ చేసేటప్పుడు ప్రామిసరీ నోటు, మీరు డబ్బులు తీసుకున్న వ్యక్తికి పంపించినటువంటి లీగల్ నోటీసు, ఆ లీగల్ నోటీస్ పంపించినప్పుడు మీకు పోస్ట్ ఆఫీస్ వారు ఇచ్చేటటువంటి రిసిప్టు, మరలా ఆ లీగల్ నోటీసు తీసుకుంటే అతను నీకు అతని నుండి ఎక్నాలజ్మెంట్ కార్డు అనేది ఒకటి వస్తుంది, కార్డు. అది మీ దగ్గర ఉన్నటువంటి ఈ నాలుగు కలిపి ప్లెయింట్ ఉంటుంది. ప్రామిసరీ నోటు ఫైల్ చేసుకోవటానికి CPC order 26 rule 2 ప్రకారం ప్లెయింట్ ఒకటి రెడీ చేస్తారు లాయర్ గారు. అది వకాలత్తా అంటే మీరు లాయర్ గారికి కేసు ఇచ్చినట్టు వకాలతా ఒకటి ఉంటుంది. ఆ వకాలత్తా బేటా ఫారాలు ఉంటాయి. బేటా ఫారాలు అంటే అదర్ సైడ్ డిఫెండెంట్కి, డబ్బులు తీసుకున్న వ్యక్తికి సమన్లు అనేది త్రూ కోర్టు ద్వారా, ఆర్పి ద్వారా వెళ్తాయి. దానికి అయ్యే ఖర్చు, పోస్టుల ఖర్చులనే బేటా అంటారు. ఆ బేటా ప్రాసెస్ మేము ఈ 7 8 ఉంటాయి, 8 కలిపి కోర్టులో నోటు దావా ఫైల్ చేస్తారు. కోర్టులో నోటు దావా ఫైల్ చేసేటప్పుడు ఏం కావాలో వన్ సెకండ్ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ప్రామిసరీ నోట్, తర్వాత ప్రామిసరీ నోట్తో పాటు రిసిప్ట్. మీరు లీగల్ నోటీస్ డిఫెండెంట్కి ఎప్పుడైతే పంపించారో ఆ పంపించినప్పుడు రిజిస్టర్ పోస్ట్ చేసినప్పుడు పోస్ట్ ఆఫీస్ వారు ఇచ్చే రిసిప్ట్ రెండు. మూడోది, మీరు ఏ లీగల్ నోటీస్ అయితే పంపించారో లీగల్ నోటీసు తీసుకుంటే అతని దగ్గర నుండి మీకు ఎక్నాలజ్మెంట్ వస్తుంది, అది మూడు. మరలా మీరు డిఫెండెంట్కి పంపించినటువంటి లీగల్ నోటీస్ జిరాక్స్ కాపీ నాలుగు. ఐదు, మరలా మీరు అతనికి పంపించటానికి కోర్టు ద్వారా పంపించడానికి సమనం బేటాలు అంటారు. వాటిని బేటా పారాలు, వాటికి స్టాంపులు అతికిచ్చి అతనికి అడ్రస్కి వెళ్ళే విధంగా నోటీస్ బేటా ఫారాలు బేటా అంటారు. ఆ బేటా ఒకటే, నోటీస్ ఫారాలు ఒకటే. అదేవిధంగా ప్రాసెస్ మెమో ఫీజు అంటారు, ఆ ప్రాసెస్ మెమో బేటాలు అంటారు దాన్ని. అలాగే లాయర్ గారు తయారు చేసినటువంటి ప్లెయింట్ కాపీ మెయిన్ అది. కేసు మొత్తం రెడీ చేసి కోర్టులో వేయటానికి ప్లెయింట్ ఒకటి రెడీ చేస్తారు లాయర్ గారు, CPC order 26 rule 2 ప్రకారం. ఆ రెడీ చేసిన ప్లెయింట్తో కలిపి ఇవన్నీ జాగ్రత్తగా వన్ బై వన్ పెట్టి నీట్గా కుట్టేసి, ఈ కుట్టే గ్రామంలో ఫస్ట్ ఒకళ్ళ ఇది పెడతారు, ప్లెయింట్ పెడతారు. అట్టా దాని క్రమం ఉంటుంది, ప్రాసెస్. దీని తర్వాత ఈ పిటిషన్ తర్వాత ఏం పెట్టాలి అనేది లాయర్లకు గుమస్తాలకు తెలిసి అవన్నీ దాని తర్వాత ఒకటి పెట్టి కుట్టేసి నీట్గా కోర్టు ఫీజు ఉంటుంది. కోర్టు ఫీజు వెళ్ళి బ్యాంకుల్లో కట్టి, ఏ కోర్టులో అయితే మీరు ఈ దావా ఫైల్ చేస్తున్నారో ఆ కోర్టుకి బ్యాంక్ అకౌంట్ ఒకటి ఉంటుంది కోర్టు ఫీజులు అవి కట్టించుకోవటానికి. ఆ కోర్టులోకి వెళ్ళి ఎంత అయితే కోర్టు ఫీజు ఉందో అంత కోర్టు ఫీజు కోర్టులో మీకు లాయర్ గారికి ఇస్తే ఆయనే కట్టేసుకుంటాడు. ఆయనే కట్టేసుకుని దావాని కోర్టులో ఫైల్ చేస్తారు, ప్రామిసరీ నోట్.
ఫైల్ చేసిన తర్వాత వెంటనే మీకు కేసు నెంబర్ అవుద్ది, ఓఎస్ అవుద్ది. అప్పుడు కోర్టులో ఫైల్ చేసిన తర్వాత PRONOTE దావా నేమ్ ఏమంటారంటే సివిల్ కేసు ఏది ఫైల్ చేసినా ఓఎస్ఏ అవుద్ది, అంటే ఒరిజినల్ సూట్. ఒరిజినల్ సూట్ అంటారు. కోర్టులో ఫైల్ చేసిన ఏ ప్రామిసరీ నోటు దావా కానీ, ఏ సివిల్ దావాలు కానీ, ఏ సివిల్ కేసులు ఫైల్ చేసిన వాటన్నిటిని ఓఎస్గానే చూస్తారు. ఆ ఓఎస్గా కోర్టులో ఫైల్ చేసిన తర్వాత ఆ కోర్టు వారు ఆ కేసుకు ఒక నెంబర్ ఇస్తారు, ఓఎస్ నెంబర్ అని. ఆ నెంబర్తో ఒక డిఫెండెంట్కి సమన్ వెళ్ళొద్ది. ఆ సమన్లో ఏమేమి పెట్టాలంటే బేటా ఫారాలతో పాటు కోర్టులో మీరు వేసిన ప్రింట్ కాపీలు ఉంటాయి కదా, ఆ ప్రింట్ కాపీలు ఇందాక మీకు చెప్పడం లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో చెప్పడం మర్చిపోయా. ప్రింట్ కాపీ ఒరిజినల్లో ప్లస్ జిరాక్స్ కాపీలు ఒక 3-4 పెట్టాలి. ఆ జిరాక్స్ కాపీ, సమన్ ఫారము, పలానా వాయిదా పలానా రోజున పలానా వాయిదా ఉంది, పలానా వాళ్ళ మీద మీకు పలానా వాళ్ళు మీ మీద దావా చేశారని చెప్పి ఆ సమను, ఈ లేచిన దావా కాపీ జిరాక్స్ కలిపి డిఫెండెంట్కి వెళ్తాయి ఒకడికి కోర్టు నుండి, పలానా రోజున వాయిదా ఉంది మీరు వచ్చి లాయర్ని పెట్టుకోవాలని. ఆ డిఫెండెంట్కి వెళ్ళినప్పుడు పలానా వాయిదాకి ఆయన వచ్చి లాయర్ గారిని పెట్టుకుని వకాల్తా వేసుకుంటారు. సివిల్ కేసుల్లో ఫ్రెండ్స్ ఎక్కువగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే క్రిమినల్ కేసుల్లాగా డైలీ వాయిదాలకు తిరగాలేమోనని తెగ భయపడిపోతారు. సివిల్ కేసుల్లో క్లయింట్లు అసలు వాయిదాలకు రావాల్సినంత అవసరం ఉండదు, నీడ్ ఉండదు. ఎప్పుడైనా సాక్ష్యం చెప్పేటప్పుడు, లేదంటే ఏదన్నా సాక్ష్యం చెప్పాలనుకున్నప్పుడు, ఎవరన్నా లాయర్ గారు క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే మీరు వెళ్తే సరిపోద్ది. నోట్లు కేసేసి డైలీ క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలలాగా డైలీ సివిల్ కేసుల్లో వాయిదాలకు తిరగాల్సిన అవసరం లేదు. అలా సివిల్ PRONOTE మ్యాటర్ ఫైల్ చేసిన తర్వాత నెంబర్ అయిన తర్వాత అతనికి డిఫెండెంట్కి సంబంధించిన తర్వాత అతను వచ్చి వకీల్ని పెట్టుకుని వకాల్తా ఫైల్ చేసుకుంటారు. అదర్ సైడ్ డిఫెండెంట్ ఫైల్ చేసుకున్న తర్వాత అప్పుడు డిఫెండెంట్ వచ్చి వకాల్తా ఫైల్ చేసుకున్న తర్వాత లాయర్ గారిని పెట్టుకుని అప్పుడు జడ్జి గారు ఏం చేస్తారంటే PRONOTE మ్యాటర్లో ఇష్యూస్ అన్ని ఫ్రేమ్ చేస్తారు. ఇష్యూస్ ఫ్రేమ్ చేసిన తర్వాత మళ్ళీ వాయిదా వేస్తారు. వాయిదా ఏమని వేస్తారు? పిటిషనర్ ఎవిడెన్స్గా వేస్తారు, అంటే ప్లెయింటిఫ్ ఎవిడెన్స్గా వేస్తారు. ఆ ప్లెయింటిఫ్ ఎవిడెన్స్కి వేసేటప్పుడు ఫ్రెండ్స్ ఇందాడ PRONOTE మ్యాటర్లో PRONOTE ఫైల్ చేసేటప్పుడు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్లో సపోర్టింగ్ అఫిడవిట్ కూడా ఒకటి పెట్టాలి, మర్చిపోయిన చెప్పడం. అంటే ఈ దావా మొత్తం సంగతులు నాకు బాగా తెలుసు, ఈ నేను ఇలా డబ్బులు ఇచ్చినాను, ఇవన్నీ వాస్తవాలేను అని చెప్పి ఒక అఫిడవిట్ కూడా వీటన్నిటితో పాటు ప్లేన్తో పాటు కూడా ఫైల్ చేయాలి. అఫిడవిట్ ప్లస్ అడ్రస్ మెమో కూడా.
అన్నీ ఫైల్ చేయాలి. ఆ ఫైల్ చేసిన తర్వాత అప్పుడు వకాల్తా ఫైల్ చేసిన తర్వాత ఇష్యూస్ ఫ్రేమ్ చేస్తారు. ఇష్యూస్ ఫ్రేమ్ చేసిన తర్వాత next step plaintiff side evidence అని చెప్పి జడ్జి గారు వాయిదా వేస్తారు. ఆ ప్లెయింటిఫ్ సైడ్ వాయిదా ఉండ రోజున ప్లెయింటిఫ్ న్యాయవాది గారు ఏం చేస్తారంటే చీఫ్ అఫిడవిట్ అని కోర్టులో ఫైల్ చేస్తారు. అతను అంటే ప్లెయింటిఫ్తో ఎవిడెన్స్ చెప్పిస్తారనమాట. ఎవిడెన్స్ మొత్తం రికార్డ్ చేసి పిటిషన్ అఫిడవిట్ ఒకటి కోర్టులో ఫైల్ చేస్తారు. దాన్ని చీఫ్ అఫిడవిట్ అంటారు. ఆ చీఫ్ అఫిడవిట్ని ఫైల్ చేస్తారు. లేదంటే కొంతమంది డైరెక్ట్గా పార్టీని బెంచ్ ఎక్కిచ్చేసి వాయిదాకి, ఫస్ట్ వాయిదాకి ప్లెయింటిఫ్ సైడ్ ఎవిడెన్స్ ఉన్నప్పుడు వాయిదాకి ప్లెయింట్ని ఎక్కించి ప్లెయింటిఫ్ని ఎక్కించి సాక్ష్యం చెప్పించేస్తారు. పలానా అతనికి నేను పలానాప్పుడు ఇంత డబ్బులు ఇచ్చాను, ఇంత ఇచ్చాను, పలానాప్పుడు నోటీస్ పంపించాను, ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదని అని చెప్పేసి ఆయన ప్లెయింటిఫ్ చీఫ్ ఎగ్జామినేషన్ అనేది చెప్పేస్తాడు. ఆ చీఫ్ ఎగ్జామినేషన్ అయిపోయిన వెంటనే ఆ రోజు లేదంటే ఇంకో వాయిదా తీసుకున్న డిఫెండెంట్ లాయర్ గారు క్రాస్ ఎగ్జామినేషన్ చెయ్యాలి ప్లెయింటిఫ్ని. ఆ క్రాస్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయిన తర్వాత మరలా ప్లెయింటిఫ్ ఇంకా వేరే వాళ్ళని కూడా సాక్షులుగా ప్రవేశపెడతారు. ఎవరిని? నోటు రాసిన అతన్ని. ఆ నోటు రాసినప్పుడు వీళ్ళు ఇద్దరికి ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఉన్న సాక్షుల్ని నోట్లో సాక్షులుగా చూపిస్తాం కదా, వాళ్ళిద్దరిని వీళ్ళ ముగ్గురిని కూడా పిలిపించి చీఫ్ ఎగ్జామినేషన్ అఫిడవిట్లు ఫైల్ చేసి చీఫ్ ఎగ్జామినేషన్ చేయించి, ఆ చీఫ్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఫెండెంట్ సైడ్ న్యాయవాది అంటే డబ్బులు తీసుకున్న వ్యక్తి తరపు న్యాయవాదిని డిఫెండెంట్ సైడ్ అడ్వకేట్ అంటారు. డబ్బులు తీసుకున్న వ్యక్తిని డిఫెండెంట్ అంటారు. డబ్బులు ఇచ్చిన వ్యక్తిని ప్లెయింటిఫ్ అంటారు PRONOTE మ్యాటర్లో. ఇట్టా చీఫ్ అయిపోయిన తర్వాత ప్లెయింటిఫ్ సైడ్ ఎవిడెన్స్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత సాక్షుల్ని వస్తాడు. సాక్షి వచ్చిన రోజున సాక్షి చేత ప్లెయింటిఫ్ సైడ్ లాయర్ గారు చీఫ్ ఎగ్జామినేషన్ చెప్పిస్తాడు. ఆ తర్వాత వెంటనే ఆ మరుసటి రోజు ఆ రోజు డిఫెండెంట్గా న్యాయవాది గారు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాడు. అలా ఈయన సైడ్ ప్లెయింటిఫ్ సైడ్ ఎవిడెన్స్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత డిఫెండెంట్ సైడ్ ఎవిడెన్స్ ఏమైనా ఉందా, మీరు ఏమైనా పెట్టుకోగలరా లేదా అని జడ్జి గారు అడుగుతారు. జడ్జి గారు లేదని చెప్తే అక్కడితో ఎవిడెన్స్ క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసేసిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఫస్ట్ ప్లెయింటిఫ్ సైడ్ న్యాయవాది గారు ఆర్గ్యుమెంట్ చెప్పాలి. ఆ తర్వాత డిఫెండెంట్ సైడ్ న్యాయవాది గారు ఆర్గ్యుమెంట్ చెప్తాడు.
ప్లెయింటిఫ్ సైడ్ న్యాయవాది గారు ఆర్గ్యుమెంట్ ఏమని చెప్తాడు అనేది చిన్న బ్రీఫ్గా రెండు ముక్కల్లో చెప్తా. పలానాప్పుడు పలానా డిపెండెంట్ పలానా డేట్న మా క్లయింట్ దగ్గర ఎంత అమౌంట్ ఎంత ఇంట్రెస్ట్కి పలానా వాళ్ళ సమక్షంలో నోటు రాయించి ఇచ్చి తీసుకున్నాడు. దానికి టైం అయిపోతుంటే మా క్లయింటు నోటు వచ్చిన క్లయింటు తరఫున నేను లీగల్ నోటీస్ పంపించి డబ్బులు ఇవ్వమని అడగగా అతను ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడం మూలాన నేను మా క్లయింటుకి డబ్బులు అవసరం నిమిత్తం కోర్టులో టైం అయిపోతుంది కాబట్టి కోర్టులో దావా ఫైల్ చేశాను. ఆ సంతకం అది అతనిదేను అని చెప్పి ఆ సంతకం నిజమా కాదా, ఇచ్చాడా లేదా అనేది సాక్షుల కోసమే నోటు రాసిన అతన్ని ఇద్దరు సాక్షుల్ని పెడతారు. వీళ్ళందరూ ఇచ్చిన టైం సమయంలో సాక్షులు ఇద్దరు ఉన్నారు, అలాగే నోటు రాసిన దస్తూరి గారు ఉన్నారు. కావున మా క్లయింట్ యొక్క డబ్బులు కోర్టు వారు ఇంట్రెస్ట్తో సహా ప్లస్ ఖర్చులతో సహా ఇప్పించగలరని చెప్పి కోర్టు వారిని కోరుకుంటున్నానని చెప్పి పెద్ద ఆర్గ్యుమెంట్ ఒకటి చెప్తారు ప్లెయింటివ్ సైడ్ అడ్వకేటు. తర్వాత డిఫెండెంట్ సైడ్ అడ్వకేట్ ఏం చెప్తారంటే, మా క్లయింట్ అసలు మా క్లయింట్కి అతను ఎవడో ప్లెయింటిఫ్ ఎవరో తెలియదు, ప్లెయింటిఫ్ దగ్గర అసలు మా క్లయింట్ డబ్బులు ఏం తీసుకోలేదు, మా క్లయింట్ మీద ఫాల్స్ కంప్లైంట్ ఫేక్ సంతకాలు పెట్టి దొంగ సంతకాలు పెట్టి ఫాల్స్ PRONOTE దావా ఫైల్ చేశారు, ఆ సంతకం అసలు మా క్లయింట్ది కాదు, మా డిఫెండెంట్ది కాదు, మా డిఫెండెంట్కి అసలు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి డిఫెండెంట్ సైడ్ లాయర్ గారు ఆర్గ్యుమెంట్ చెప్తారు. ఈ ఆర్గ్యుమెంట్ చెప్పిన తర్వాత ఇరు పార్టీల ఆర్గ్యుమెంట్లు వాదోపవాదాలు విన్న తర్వాత జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తారు. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మ్యాక్సిమం PRONOTE కేసుల్లో నోట్లు సంతకాలు ఉంటాయి కాబట్టి సంతకాలు తీసుకునేటప్పుడు సూచన వాళ్ళు సాక్షులు ఇద్దరు ఉంటారు కాబట్టి కంపల్సరీగా డబ్బులు ఇచ్చిన వ్యక్తికి ఫేవర్గానే 90% దావాలనేది ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇకపోతే ఈ PRONOTE మ్యాటర్లో సంతకం నాది కాదని ప్లీ తీసుకున్నప్పుడు మనం సిగ్నేచర్ ఎక్స్పర్ట్కి పంపించి వాళ్ళ ఒపీనియన్ తెప్పించుకోవచ్చు కోర్టులో అని దావా జరుగుతుండగా, సంతకం మాది కాదని మనం డెలైన్ చేసినప్పుడు. అట్టా ఈ విధంగా PRONOTE అనేది కోర్టులో ఫైల్ చేస్తారు ఫ్రెండ్స్. కోర్టులో ఫైల్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా పోతే PRONOTE మ్యాటర్లో అతని దగ్గర నుండి డబ్బులు రికవరీ చేయాలంటే కంపల్సరీగా అతనికి ఏదైనా ఆస్తులు ఉండాలి, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండాలి. లేకపోతే ఏం ఆస్తులు పాస్తులు లేనప్పుడు అద్దింటో ఉంటుంటే ఆయన ఇంట్లో ఉన్నటువంటి సామాన్ల మీద కూడా, లేదంటే ఏదైనా బళ్ళు, బైకులు, కార్లు, బోర్లు లాంటి వాటి మీద కూడా అటాచ్మెంట్ పెడతారు. అటాచ్మెంట్ ఎప్పుడు పెడతారంటే ఈ డిగ్రీ అయిన తర్వాత, ఈ దావా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అటాచ్మెంట్ వస్తుంది. అది సెకండ్ పార్ట్. దాన్ని మళ్ళీ మీకు వీడియో చేసి ఇంకో వీడియోలో చెప్తా. ప్రస్తుతానికి ఈ దావా ఇక్కడితో కంప్లీట్ అయిపోద్ది. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళా నువ్వు ఈ డబ్బులు ఇచ్చిన డిగ్రీని అమలుకి తర్వాత మళ్ళీ ఈపీ వేసుకుంటాం. అది తర్వాత ఇంకో పార్ట్ అది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది PRONOTE case ఎలా ఫైల్ చేసుకోవాలనేది. కావున నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి నాకు మీరు సపోర్ట్ చేయగలరని చెప్పి కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. బాయ్.